జిల్లా పోలీస్ కార్యాలయం, మెదక్ జిల్లా. పత్రికా ప్రకటన తేదీ నాలుగు పది రెండు వేల ఇరవై ఐదు. నీటి ప్రవాహంలో కొట్టుకుపోయిన ఇద్దరు యువకులను రక్షించిన పోలీసు, అగ్నిమాపక సిబ్బంది. మెదక్ జిల్లా పాపన్నపేట మండలం ఏడుపాయల ఆలయం సమీపంలోని చెక్ డ్యాం వద్ద శనివారం జరిగిన ఘటనలో ఇద్దరు యువకులను పోలీసులు, అగ్నిమాపక సిబ్బంది సకాలంలో రక్షించారు. హైదరాబాద్ కూకట్పల్లి నుండి వచ్చిన సుమారు ఇరవై మంది యువకులు అమ్మవారి విగ్రహ నిమజ్జనం అనంతరం స్నానం చేస్తుండగా వినయ్ అనే యువకుడు కాలుజారి ప్రమాదంలో కొట్టుకుపోయాడు. అతడిని కాపాడేందుకు మరో యువకుడు సాయి కూడా నదిలోకి దిగి ప్రవాహంలో కొంత కొంత దూరం కొట్టుకుపోయారు. ఇద్దరు నది మధ్యలో చెట్లను పట్టుకొని ప్రాణభయంతో నిలిచిపోయారు. ఈ విషయాన్ని గమనించిన తోటి స్నేహితులు, స్థానికులు వెంటనే పోలీసులకు సమాచారం అందించగా Papannapet S I Srinivas Goud Q R T police సిబ్బందితో సంఘటనా స్థలానికి చేరుకున్నారు. అనంతరం ఉన్నతాధికారుల సూచన మేరకు డీఎస్పీ శ్రీ ప్రసన్న కుమార్ గారు, రూరల్ సిఐ శ్రీ జాన్వి గారు అగ్నిమాపక కేంద్రం అధికారి వెంకటేష్ సిబ్బందితో కలిసి అక్కడికి చేరుకొని రక్షణ చర్యలు చేపట్టారు. ఫైర్ సిబ్బంది పోలీసుల సహకారంతో తాడు సాయంతో నీటిలోకి దిగి ఇద్దరు యువకులను సురక్షితంగా ఒడ్డుకు చేర్చారు. వారిని అనంతరం కుటుంబ సభ్యులకు అప్పగించారు. ఈ సందర్భంగా స్థానికులు, తోటి యువకులు పోలీసు, అగ్నిమాపక సిబ్బందిని అభినందించారు. ఈ ఘటనపై మెదక్ జిల్లా ఎస్పీ శ్రీ డివి శ్రీనివాసరావు గారు ఐపీఎస్ గారు మాట్లాడుతూ నీటి ప్రవాహాల వద్ద ప్రజలు అత్యంత జాగ్రత్తగా ఉండాలని, విగ్రహ నిమజ్జనాల కోసం వచ్చేవారు నదీ ప్రవాహ ప్రాంతంలోకి వెళ్ళరాదని సూచించారు. అలాగే పోలీసులు ఇచ్చే సూచనలను తప్పక పాటించాలని పిలుపునిచ్చారు. అలాగే ఈ ప్రమాదంలో ఇద్దరు యువకుల ప్రాణాలను రక్షించుకోవడంలో కీలక పాత్ర పోషించిన పోలీసు, క్యూఆర్టీ మరియు అగ్నిమాపక సిబ్బందిని మెదక్ జిల్లా ఎస్పీ గారు అభినందించారు.
అరే జరుగుబే. అరే అరే.